హలో అండి, మెంతికూర పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనము ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాగ టిఫిన్స్లో కూడా తినొచ్చు. అలాగే వేడి వేడి అన్నంలోనికి కొంచెం అంతా మెంతికూర పచ్చడిని వేసుకున్నామంటే నెయ్యి కూడా అవసరం లేదండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మరి ఈ మెంతికూర పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై చిన్న ప్యాన్ని పెట్టుకోండి. అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత నేను వచ్చేసి ఒక 10 పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగి ఇలా మధ్యకి తుంపి వేస్తున్నానండి. మీరు మీ కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని పచ్చిమిరపకాయలు మనం దూరగా వేయించుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయలని దూరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మెంతికూరని నేను ఒక పెద్ద సైజు కట్టంత మెంతాకును తీసుకుని శుభ్రంగా ఒలిచి వాటర్లో కడిగి వేస్తున్నాను. వాటర్ అన్నీ కూడా మనకి స్ట్రెయిన్ చేసుకొని వేసుకోండి. ఒక జలిగిన్నెలో వేసామంటే నీట్గా వాటర్ అన్నీ కూడా మనకి స్ట్రెయిన్ అయిపోతాయి. ఇంక ఇప్పుడు ఈ మెంతాకును కూడా వేసుకొని స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీదనే ఉంచుకొని ఇలా కలుపుతూ మెంతాకు అంతా కూడా నీట్గా కొంచెం పచ్చితనం అంతా పోయి ఇలాగ వడబారినట్లుగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ మెంతాకుని మాత్రం కంపల్సరీగా 1-2 నిమిషాల పాటు అయితే వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకోవడం వల్ల మనకి మెంతాకులు ఏదైనా పసరతనం ఉంటే పోతుంది. ఇప్పుడు ఇందులోనికి నేను ఒక 2 పెద్ద సైజు టమాటాలను తీసుకున్నానండి. తీసుకొని కట్ చేసి వేస్తున్నాను. ఇందులోనే 2 రెబ్బల చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలియబెట్టుకున్న తర్వాత ఇందులోనే కొంచెం అంతా పసుపును కూడా వేసుకోండి. పసుపును కూడా వేసేసుకొని బాగా కలిపేసిన తర్వాత స్టవ్ మంటను మాత్రం మీరు లో ఫ్లేమ్ మీదే ఉంచండి. ఇప్పుడు ఈ ప్యాన్ పై మూతని ఉంచేసి మనం వీటన్నిటిని కూడా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. అలా మగ్గించేటప్పుడు మధ్యలో ఒకసారి మూతను తీసి ఇలా కలయబెట్టుకుంటూ మళ్ళీ ప్యాన్ పై మూతని ఉంచి ఈ విధంగా టమాటాలన్నీ కూడా బాగా గుజ్జుగా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ అయితే ఆపేసుకోండి. గ్యాస్ ఆపేసిన తర్వాత కొంచెం కొత్తిమీరని వేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ విధంగా ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా మనము బాగా చల్లారిపోవాలండి. ఇలా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోనికి అయితే వేసేసుకుందాం. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచి తగినట్లుగా ఉప్పుని, 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకొని కోర్సుగా ఒకసారి మిక్సీ జార్ని వెనక్కి పల్సిస్తూ ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఈ పచ్చడి ఇలాగే తినేసినా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకొంచెం టేస్టీగా ఉండటం కోసం తాలింపుని అయితే వేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత వరుసగా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర హాఫ్ స్పూన్ చొప్పున వేసుకుని ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత 2 ఎండుమిరపకాయలని అలాగే 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని తాలింపు ఏమాత్రం దూరంగా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ వేసినటువంటి పచ్చడిని వేసి బాగా ఇలా కలిసే విధంగా తాలింపు అంతా కూడా మిక్స్ చేసుకున్నామంటే టేస్ట్ అయినటువంటి మెంతాకు పచ్చడి ready. Thanks for watching our video.